ఈరోజు అయితే మనం అల్లంలో బెల్లం వేసుకొని చట్నీ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఒక హాఫ్ కిలో అల్లం తీసుకొని దీన్ని శుభ్రంగా కడుక్కొని ఇలా పీసెస్లా కట్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఎండలో పెట్టుకొని ఇలా ఈరోజు అయితే మీకు బౌల్ మెజర్మెంట్తో చూపిస్తానండి. ఒక బౌల్ వచ్చినాయి పీసెస్. ఇప్పుడు అదే బౌల్తో హాఫ్ బౌల్ వరకు చింతపండు తీసుకుందాము. పిక్కలు పిప్ప అది లేనిది కొంచెం శుభ్రమైన చింతపండు తీసుకొని దీన్ని ఒక బౌల్లో వేసుకొని ఇందులోకి ఒక హాఫ్ బౌల్ వరకు వాటర్ వేసుకొని దీన్ని అయితే కొంచెం మగ్గబెట్టుకుందామండి. ఇది ఇలా మరుగుతూ ఉంటుంది. ఈలోగా ఒక హాఫ్ బౌల్ వరకు ధనియాలు తీసుకుందాము. అదే బౌల్తో అన్ని పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి ఈరోజు నేను చెప్తున్నవి. పర్ఫెక్ట్గా ఇలా చేసుకుంటే చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లో ఇది జస్ట్ ధనియాలు వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము ఒక పావు బౌల్ వరకు మనం అదే కప్పుతో ఆవాలు తీసుకుందామండి. ఆవాలు తీసుకొని తక్కువ తక్కువ క్వాంటిటీసే కాబట్టి అందులోనే వేసుకొని ఈ ధనియాల్లోనే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు పావు కప్పు కన్నా ఇంకొంచెం కిందకి తీసుకుందామండి మెంతులు. తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఇలా వేసుకుందాం. ఇందులో వేసుకొని ఇప్పుడు ఈ మూడింటిని కూడా లైట్గా రోస్ట్ చేసుకుందాం. మంచి స్మెల్ వస్తూ ఉంటాయి రోస్ట్ అవుతున్నప్పుడు. అలా వచ్చే వరకు దాన్ని రోస్ట్ చేసుకుని దాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మన చింతపండు అయితే బాగా దగ్గరగా అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఇంకొక హాఫ్ బౌల్ వరకు వాటర్ వేసుకొని ఇంకొంచెంసేపు మరగబెట్టుకుందాం దీన్ని ఇలాగే. ఇప్పుడు కంప్లీట్గా మనకి ఒక బౌల్ వరకు వాటర్ అయిందండి ఇప్పుడు ఈ చింతపండు అంతా మగ్గడానికి. సో ఇలా గుజ్జులా చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము రోస్ట్ చేసుకున్న ఈ ధనియాలు ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకొని దీని అయితే పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ మన మనం తీసుకున్న అల్లం ముక్కలు ఎండిపోయిన వాటిని ఇప్పుడు మనం ఇందులోకి ఒక పావు బౌల్ వరకు ఆయిల్ వేసుకొని పీనట్ ఆయిల్ అల్లాన్ని కొంచెం ఫ్రై చేసుకొని అందులోనే ఒక పావు కప్పు వరకు ఈ వెల్లుల్లిపాయలు వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము బ్లెండ్ చేసి పెట్టుకున్న పొడిని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఈ మనం ఫ్రై చేసి పెట్టుకున్న అల్లాన్ని వెల్లుల్లిని ఆ మిక్సీ జార్లోకి చల్లారి పెట్టుకుని వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఈ గుజ్జులో మొత్తం అంతా పిప్పి ఏమీ లేకుండా మంచిగా చేత్తో ఒకసారి పిప్పి ఏమన్నా ఉంటే తొలగించుకుని ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు వరకు కల్లుప్పు వేసుకుందామండి. కొంచెం టేస్ట్ చూసుకొని మళ్ళీ తర్వాత వేసుకొని సరిపోతే. ఇప్పుడైతే ఇందులోకి ఆయిల్ అయితే మనము కంప్లీట్గా ఒక హాఫ్ బౌల్ వరకు ఆయిల్ తీసుకుందాము. ఈ హాఫ్ బౌ బౌల్లో మనం ఆల్రెడీ పావు కప్పు వరకు ముందు అల్లం ఫ్రై చేసినప్పుడు వేసుకున్నామండి. ఇంకో పావు కప్పు అయితే ఇప్పుడు ఇలా తాలింపులో వేసేసుకొని ఇందులో కొన్ని ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కొంచెం లైట్గా జీలకర్ర, కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి వేసేసుకొని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే బ్లెండ్ చేసి పెట్టుకున్న ఈ అల్లాన్ని ఇందులో వేసేసుకుని ఈ పేస్ట్ని ఒక రెండు నిమిషాలు అయితే దీన్ని హైలో పెట్టుకొని కుక్ చేసుకుందాము. ఇలా కొంచెం ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు మనం తీసుకున్న అల్లానికి ఒక కప్పు బెల్లం అండి. శుభ్రంగా ఉన్న బెల్లం తీసుకొని ఎటువంటి డస్ట్ పార్టికల్స్ అది లేని మంచి బెల్లం తీసుకోండి. తీసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే ఒక కప్పు మొత్తం అలా తురిమి వేసుకుని మిక్స్ చేసుకొని ఇంకొక త్రీ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే బెల్లం అంతా చక్కగా కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అది కరిగిపోయిన తర్వాత బెల్లం ఇందులో ముందుగా మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న ఇప్పుడంతా ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి మనము కారాన్ని కూడా వేసుకుందామండి. కారం అయితే మనం తీసుకున్న అదే కప్పుతో హాఫ్ బౌల్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది కరెక్ట్గా. ఇవన్నీ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి. ఇలాగే తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ కారం వేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకుంటే మన అల్లం బెల్లం చట్నీ చక్కగా రెడీ అయిపోతుంది. ఇది పెరుగన్నంలోకి, మనం ఏమైనా వడలు చేసుకున్న దోశల్లోకి, ఉప్మాలోకి చాలా బాగుంటుందండి. రైస్లో ఒకటి తప్పించి మిగతా అన్నింటిలోకి కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.